ఏమైపోతుందంటే మహిమ, దేవునికి చెందాల్సిన మహిమ విగ్రహాలకు వెళ్ళిపోతుంది. అహరోను ఇంకో చేసిన పొరపాటు, తప్పు ఏంటో తెలుసా? చూడండి అక్కడ అహరోను ఏం చేశాడు? ఐదో వచనము, అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. ఆ, ఆ,
మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ.
జరుగునని చాటించాడు. ఓకే, ఏంటంటే అహరోను ఏం చేశాడు? చేసిన తప్పేంటో తెలుసా? వీళ్ళొచ్చి మాట్లాడారు, భయపెట్టారు, కొంచెం ఖచ్చితంగా చేయాల్సిందే. భయపడ్డాడు అహరోను. మోషే వచ్చి అడిగాడు తర్వాత, అహరోను చేసిన పని ఏంటంటే, అయ్యా ఈ ప్రజలు దుర్మార్గులని తెలుసు కదా, ఈ అధ్యాయంలో ఉంటుంది, వాళ్ళకి నేను భయపడ్డాను అందుకని చేశాను. ఒక సేవ ఒక సేవకుడిగా ప్రజల మాటలకి భయపడకూడదు మనం ఎప్పుడు కూడా. ఒక విశ్వాసిగా ప్రజలకు నువ్వెప్పుడు భయపడకూడదు. ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. బిగ్గర చెప్పండి హల్లెలూయా. ప్రజలు కోరుకున్నట్లుగా నువ్వు నడవకూడదు, ప్రజలు చెప్పినట్లుగా నువ్వు చెయ్యకూడదు. నీ ఇంటిలో కూడా వింటున్నారా? నా బంధువులు వచ్చారు, ఇది చెయ్యమన్నారు, నేను అది చేశాను, ఇబ్బంది పెట్టారు. చెప్పొద్దు అలాగా, చెయ్యొద్దు అలాగా. దేవుడు రోషము కలిగిన దేవుడు.